పిసిసి అధ్యక్షుడుగా నియామకమైన మహేష్ కుమార్ గౌడ్ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. మంత్రి పొన్నం ప్రభాకర్, రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ. రాష్ట్ర కాంగ్రెస్ నూతన అధ్యక్షుడిగా నియమింపబడ్డ మహేష్ కుమార్ గౌడ్ గారికి నా హృదయపూర్వక అభినందనలు. ఎన్ఎస్యుఐ నుండి చాలా కాలంగా పార్టీలో పనిచేస్తూ ఈరోజు రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఎదిగిన వారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. వారి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో రేవంత్ గారి ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలు కార్యకర్తల ద్వారా ప్రజల్లోకి తీసుకుపోవడమే కాకుండా పార్టీ పటిష్టతకు రాబోయే అన్ని రకాల ఎన్నికలకు సంబంధించి నాయకత్వం వహించి ముందుకు తీసుకుపోతారని ఆశిస్తున్న పార్టీ బలహీన వర్గాలకు సంబంధించి సముచిత స్థానం ఇవ్వడంలో తగిన ప్రాధాన్యత ఇస్తారని ఆశిస్తూ శుభాకాంక్షలు.
తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షుడిగా నియమితులైన మహేష్ కుమార్ గౌడ్ గారికి అభినందనలు తెలియజేస్తూ నాయకత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకునే అనేక కార్యక్రమాలను ప్రజల దగ్గర తీసుకుపోవడానికి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరినీ మంచి ఉత్సాహంగా తీసుకుపోయే అంశంతో ఎన్ఎస్యూఐ నుండి వచ్చినటువంటి నాయకుడిగా రాష్ట్ర కాంగ్రెస్లో నూతన ఉత్సాహాన్ని తీసుకొచ్చి ప్రభుత్వం చేపట్టే కార్యక్రమాలను ప్రజల దాకా చేర్చేందుకు కూడా పార్టీ కార్యకర్తలు వినియోగించుకునే విధంగా ముందుకు పోవాలని ఆకాంక్షిస్తూ ఒక బలహీన వర్గాల నాయకుడిగా తెలంగాణలో అధికారంలో కాంగ్రెస్ పార్టీలో కూడా బలహీన వర్గాలకు సముచిత స్థానం వచ్చే విధంగా మరి రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడిగా తన ప్రయత్నాన్ని కొనసాగించాలని కోరుకుంటూ మహేష్ కుమార్ గౌడ్ గారికి మరొకసారి అభినందనలు.